స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పోలి స్వర్గము నోము గురించి అయితే ఈరోజు తెలుసుకుందాము. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని కార్తీక దామోదరుడిని అయితే వేడుకుందాము. ఈ మధ్య అంతా మనకి కార్తీక మాసం కదా, పూజలు నోములు వ్రతాల్లోనే మనమందరము ఈ నెల రోజులు కాలము గడుపుతాం కదా. ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కార్తీక స్నానాలు, ఆలయ దర్శనాలు, అలాగే స్తోత్రాలు అన్నీ పఠించుకోవడాలు అన్నీ ఈ నెల రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో అయితే జరుపుకున్నాం కదా. అయితే ఇంక మనకి కార్తీక మాసము చివరికి వచ్చిందనమాట. ఇది కార్తీక మాసంలో మనము భక్తి శ్రద్ధలతో పోలి పాడ్యమి అనేది చేసుకుంటాము చివరి రోజున. ఈ కార్తీక మాసము ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు మనము ప్రాతకాలమే లేచి నదీ స్నానాలు, దీపాలు అవి వెలిగించకపోయినా సరే ఈ పోలి స్వర్గం నాడు తెల్లవారుజామున లేచి నదిలో స్నానమాచరించి దీపాలు పెట్టుకొని చేస్తే మనకి కార్తీక మాసం చేసిన ఫలితము వస్తుందని చెప్తారు పెద్దలు. అయితే ఈ దీపాలు మనము చెరువులోన చెరువులోన నదుల్లోన విడిచిపెడతాం కదా ఈ నెల రోజులు. కొంతమంది ఇప్పుడైతే ఇంట్లోన పళ్ళెం పెట్టుకొని అందులోనే కొంతమంది మరి వెళ్ళలేని వాళ్ళమైతే చేసుకుంటున్నాము. నేనైతే చిన్నప్పటి నుంచి మా అమ్మగారితో నాకు అలవాటు, నెల రోజులు చెరువుకి వెళ్ళి, మా ఊర్లో చెరువు ఉండేదనమాట. నెల రోజులు అమ్మతో వెళ్ళి పోలి ఆ తెప్పలు వదిలి ఆ గట్టు మీద పూజ చేసి, అప్పుడు పద్ధతులన్నీ వేరేగా ఉంటాయి కదా అమ్మాలు చేసిన పద్ధతులన్నీ. అయితే ఇప్పుడు అమ్మ లేరు, ఒక టెన్ ఇయర్స్ అయిపోతుంది. నేను అమ్మతో పాటే అన్ని పూజలు చేసుకుండేదాన్ని. అప్పుడు రోజుల్లోన వాళ్ళందరూ ఏ ఏ పూజలు చేసుకుండేవారో అవే నేను చేసుకుంటాను. మన ఛానల్లో పెట్టే పూజలు కూడా నేను అవే పెడుతుంటాను. అమ్మ ఎక్కువగా రామదేవుని పూజ, త్రినాథ మేళాలు, అలాగే శివదేవుని పూజలు, కార్తీక మాసం నెల రోజులు పూజలు, పౌర్ణాలు, అమావాస్యలు, ఆ తర్వాత ఏమో తిరు తిరుపావై చదివి ధనుర్మాసం పూజ కూడా అమ్మ చేసేవారు. అవన్నీ నేను అమ్మ చేసినవే చేసుకుంటుంటాను చాలా సింపుల్గా. అయితే ఈరోజేమో పోలి దీపాలను మనం పోలిపాడ్యం రోజు వదులుతాం కదా. అమ్మతో నెల రోజులు వెళ్ళిన తర్వాత అప్పుడువన్నీ వేరే పద్ధతులుగా ఉండేవి. చెరువులోన స్నానం చేసి గట్టు మీద పూజ చేయడము, గట్టు మీద దీపాలు పెట్టడము, అప్పుడు చెరువులోకి తె తెప్పలు పట్టుకొని దీపాలు వదలడము, ఆ తర్వాత మళ్ళీ గట్టు మీద పెడతాం కదా అవి కూడా మళ్ళీ వచ్చి మనం వచ్చే ముందు అవి మళ్ళీ గంగలో కలిపేసేవాళ్ళం అనమాట. అప్పుడు చిన్న బిందెలు పట్టుకొని తల మీద ఆ చెరువులో నీళ్లు తెచ్చుకొని ఇంటికొచ్చి ఆ నీటితో అమ్మ అయితే వంట చేసేవారు. అప్పుడు మళ్ళీ ఆ బిందె తెచ్చినప్పుడైతే గట్టు మీద నిలబడి కూడా అమ్మ ఒక మంత్రం చదివేవారు. అది ఎవరికి తెలుసో తెలియదో తెలియదు కానీ నేను చిన్నప్పటి నుంచి అమ్మతో వెళ్ళిన గుర్తు చేసుకున్నవి నేను ఇప్పుడు నేను తెలియచేసుకుంటున్నాను. ఆ గట్టు మీద చా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసేవారు. ఏదో మంత్రం చదివేవారు అమ్మ, నాకు అంతగా గుర్తులేదు.
అప్పుడనమాట ఇంటికి వచ్చేవారు. వేకువన రెండుకి మూడుకి అలాగా నది స్నానాలు చేసేవాళ్ళము అమ్మతో కలిసి. అప్పుడు అలా అనిపించేది, మరి చిన్నతనం కదా, అస్సలు ఏమనిపించేది కాదు. చెరువుకి వెళ్ళడం అంటే చాలా సరదాగా అరటి తెప్పల్లో దీపాలు అవి పట్టుకొని అందరము వెళ్ళేవాళ్ళము. అలాగే ఈ నెల రోజులు ముప్పై రోజులు కూడా ఉపవాసాలు కూడా ఉండేవాళ్ళము. ఏకాదశి, ద్వాదశి, చిలుక ద్వాదశి, అమ్మ చిలుక ద్వాదశి చాలా బాగా చేసేవారు. చిలుక ద్వాదశి రోజు చిలుక ముగ్గులు నోము వ్రత కథ అన్నీ మన ఛానల్లో నేను పెట్టాను. అవన్నీ నేను అప్పుడు అమ్మ చేసినవే పెడుతుంటాను, ఏది గుర్తొస్తే అది ఆ పూజ చేసుకొని. అయితే ఈ నెల రోజులు కూడా నది స్నానాలు, చెరువు స్నానాలు అయ్యాక ఆఖరి రోజున పోలిపాడ్యం వస్తుంది. పోలిపాడ్యం రోజున మాత్రం ఆ రోజు ముప్పై ఒత్తుల తెప్పలో పెట్టుకొని ప్రసాదాలు అవి పెట్టి చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ గట్టులో గట్టును కూడా చెరువు గట్టును కూడా మూడు ఇసుకలు పెట్టి ఇసుక మూడు సార్లు పెట్టి పూజ చేసేది అమ్మ. అందరూ చేసేవారు, మా వీధిలో అందరూ వచ్చేవారు. వాటికి పూజ చేసిన తర్వాత అక్కడ కొబ్బరికాయ అది కొట్టి దీపాలు పెట్టి పోలిపాడ్యమి పోలిపాడ్యమి కథ నేనే చెప్పేదాన్ని, చదివేదాన్ని అనమాట. బుక్ తీసుకెళ్ళి పోలిపాడ్యం కథ అక్కడే చెరువు దగ్గరే చదువుకొని మళ్ళీ చెరువులో దీపాలు విడిచిపెట్టి ఇంటికి వచ్చేవాళ్ళము. అప్పుడు మళ్ళీ పోలిపాడ్యంది పోలి చేసిన రొట్టెని, ఏదో బుట్ట బొమ్మలు ఎంచడం అని అన్నీ అమ్మ చేసేవారు. అవన్నీ రొట్టె చేసి దీపం పెట్టి ఒక వెదురుది బుట్టేమో పోలి అలాగా వాళ్ళ అత్తగారు చూడకుండా పెట్టారని అలా పెట్టి అలాగ ఎంత సరదాగా చేసుకునే వాళ్ళమో. అప్పుడు రోజులన్నీ వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడైతే అలాగా బయటికి వెళ్ళడాలు, చెరువులకి వెళ్ళడాలు అవి అయితే లేవు. ఇంట్లోనే ప్లే పళ్ళెంలో నీళ్ళు పెట్టుకొని దీపాలు వదలడాలు అవన్నీ అవుతున్నాయి. ఇవన్నీ నాకు గుర్తున్నవి, ఆ చిన్నప్పుడు చేసుకున్నవి అయితే నేను చెప్పాను మీకోసం. ఇందులోన ఏవైనా తప్పులుంటే మాత్రం ఏమనుకోకండి. నేను చిన్నప్పుడు చేసినవి అమ్మ చేసినవి మీకు తెలియచేశాను. అమ్మ చాలా బాగా చేసేవారు అన్ని పూజలు అవి. అయితే ఇప్పుడు మనము పోలిపాడ్యమి కథ అయితే చ చెప్పుకుందాము. ఈ పోలిపాడ్యమి కథ ఏంటంటే, ఈ పోలి భక్తికి మెచ్చి పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గమునకు తీసుకువెళ్తారనమాట. అయితే ఈ స్టోరీ మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్ళలో ఆఖరి కోడలు అనమాట పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడము, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం వెళ్ళిపోయేది. పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకము కలగలేదంట. కానీ పెళ్ళి అయిన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్తగారు. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది అక్కడ రివర్స్ అయిందనమాట. పోలి అత్తకు తాను మహాభక్తురాలననే గర్వం ఎక్కువనమాట పోలమ్మ తాలూకు అత్తగారికి. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగిందట. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టును ఉంచి మిగతా కోడళ్ళను తీసుకుని గుడికి వెళ్ళి కార్తీక మాసం చేయించి తీసుకువచ్చేవారట ఆవిడ. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలి పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి, ఎందుకంటే అత్తగారు చూడకుండా దీపాలు పెట్టుకుంటున్నది కదా ఆమె, చూస్తే ఒప్పుకోరని, అందుకని మిగతా కోడళ్లతో అత్త నది స్నానానికి వెళ్ళిందట. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గర స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి వత్తిని చేసి చల్లకవ్వానికి ఉన్న వెన్నం తీసి దాంతో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించి నమస్కరించిందట. పోలి భక్తికి దైవము మెచ్చి ఆమెకి పుష్పక విమానం పంపిందట. ఊరందరూ చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి అత్త మిగతా తోటికోడళ్ళు వచ్చారట. తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీలు లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాలు పట్టుకుందట. ఆ వెంటనే మిగతా కోడళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు కాళ్ళు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారట. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కింద పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వీజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతి నిత్యము బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నది స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ, పోలిపాడ్యం రోజు పోలి కథ చెప్పుకొని మనం అక్షంతలు తలపైన వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజులు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి మనము దానాలు, దీపదానం అది ఇస్తే చాలా మంచిది. అమ్మ అయితే ఈ నెల రోజులు అయ్యి పోలిపాడ్యం అయిన తర్వాత ఆ బ్రాహ్మణునికి పిలిచి దీపదానాలు అన్ని దానాలు ఇచ్చేది. పంతులు గారి ఇంటికే వచ్చేవారు. చాలా బాగా చేసేది అమ్మ. అన్నీ గుర్తొచ్చాయి అమ్మ గురించి. ఎవరికైనా అమ్మ కావాలనిపిస్తుంది కదా. అమ్మ గురించి చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. అయితే ఇదనమాట ఈ నెల రోజులు మనము కార్తీక మాసంలోన కార్తీక మాసం చేసుకున్న తర్వాత పోలిపాడ్యం రోజు చేసుకునే విధి విధానం అనమాట. ఈ నెల రోజులు మామూలుగా మనం చేసుకున్న పోలిపాడ్యం రోజు ముప్పై దీపాలు పెట్టుకొని పోలిపాడ్యం కథ చెప్పుకొని రొట్టె లాంటి చేసేది అమ్మ. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఆ పిండితో రొట్టె చేసైనా నైవేద్యం పెట్టుకొని మిగతావన్నీ చేసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి, పోలం పోలి అమ్మవారికి, అలాగే కార్తీక దామోదరునికి నా నోము నా ముప్పై రోజులు మాకు దివ్యంగా సఫలం చేసినందుకు నమస్కారం స్వామి అని శివపార్వతులకి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మనకి ధనుర్మాసం కూడా వస్తుంది కదా. Thank you for watching.